మండలంలో moharram వేడుకలను ప్రశాంతంగా జరుపుకోవాలని, ఎలాంటి అల్లర్లకు పాల్పడకుండా భక్తి శ్రద్ధలతో పండుగలు జరుపుకోవాలని మండల ప్రజలకు కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్ సూచించారు. పెద్ద సరగసి సందర్భంగా అలాయ్ ఆడే సమయాల్లో కానీ, దేవుళ్లను ఏటికి తీసుకుని వెళ్లేటప్పుడు కానీ రాజకీయ పార్టీలకు చెందిన గుర్తులు లేదా రాజకీయ పార్టీలకు చెందిన టీషర్ట్లు వేసుకుని గుంపుల్లో కలవటం, అనవసరంగా గొడవలు సృష్టించటం వంటివి చేస్తే అటువంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ప్రతి గ్రామంలోనూ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయటం జరుగుతుందని, పాత కక్షలు దృష్టిలో ఉంచుకుని పీర్ల పండుగ సందర్భంగా అల్లర్లు సృష్టించటానికి ప్రయత్నిస్తే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, కాబట్టి ప్రజలందరూ పోలీసు వారితో సహకరించి పండుగ వేడుకలను ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని సూచించారు.
ఈ మండల గ్రామ ప్రజలకు, కోసిగి టౌన్లో ఉండే ప్రజలందరికీ నమస్కారములు. ఈ పీర్ల పండుగ సందర్భ సంబంధించి రేపు మనకు పెద్ద సరిగెత్తు, ఈరోజు నైట్ పెద్ద సరిగెత్తు, తర్వాత రేపు ఈవినింగ్ ఏ దేవుని ఏటికి పోతాయి కాబట్టి ప్రతి ప్రతి గ్రామంలో మా యొక్క పోలీసు యొక్క విన్నపం ఏమనగా, దయచేసి మీ మీ విలేజ్లో అలాగే తొక్కేటప్పుడు కావచ్చు, తర్వాత ఇంకా ఏటికి పీర్లు పోయేటప్పుడు కావచ్చు, ఎటువంటి గలాటాలు చేసుకోకూడదని మేము మా విన్నపము. అలాగనే మీ మీ టీంలతో అలాగే చేసేటప్పుడు పార్టీ సింబల్కి సంబంధించి ఎటువంటి క్యాప్స్ కానీ, ఎటువంటి టీ షర్ట్లు కానీ, అటువంటి సింబల్ సంబంధించి ఎటువంటి దుస్తులు ధరించరాదు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ నుంచి పీర్ల పండుగ నుంచి అది వేరే విధంగా డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దయచేసి మీరు ప్రజలు దాని మీద బాగా ఎంజాయ్ చేస్తూ కూడా ఆడుకుంటూ కూడా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మనం అదే విధంగా చేసే విధంగా చేసుకోవాలి. ఏది చిన్న జరిగినా మళ్ళీ నెక్స్ట్ టైంకి ప్రాబ్లం అవుతుంది, తర్వాత పర్మిషన్స్ అనేవి ఇబ్బంది అవుతుంది. కొన్ని కొన్ని ఊళ్ళలో లాస్ట్ టైం పోయినసారి కూడా జరిగినాయి, చిన్న గొడవలు కూడా జరిగినాయి. అంటే మన మండలంలో కాదు, వేరే మా పక్క మండలంలో. దయచేసి మన మండలంలో పోయినసారి ఎలాగైతే శాంతి భద్రతలకు ఇబ్బంది కలుగుకోకుండా moharram అనేది కంప్లీట్ చేసుకున్నాము. ఈ రోజు కూడా మనకు ఈ రోజు పెద్ద సరిగ్గా నైట్ ఉంటుంది, రేపు ఈవినింగ్ దేవుని ఇంటికి పోయి ఉంటారు కాబట్టి అన్ని విలేజ్లు దాదాపుగా బాగా జరుపుకుంటారని కోరుకుంటున్నాము. దానికి తగ్గట్టుగా మా వాళ్ళు కూడా ఒక ఇరవై మంది ఇరవై మంది తోటి బందోబస్తు చేసుకున్నాము. ప్రతి విలేజ్కి బందోబస్తు అనేది ఏర్పాటు చేసుకున్నాము. దయచేసి మీరు ఎవరు చిన్న చిన్న విషయాలు ఉంటే కూడా సర్దుబాటు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అది పెద్దగా తగుగా చేసుకొని ఏదంటే మా దాకా ఇస్తే మేము సర్దుబాటు చేయగలుగుతాము. పాత కక్షలు ఏదైనా మనసులో పెట్టుకుని దయచేసి ఎవరు ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా చేయొద్దండి. తర్వాత మళ్ళా వేరే విధంగా మా పోలీసు కేసులు ఇవన్నీ జరుగుతాయి. దయచేసి ఎవరు కూడా మాకు ఆ పని పెట్టేదాన్ని చేయొద్దండి. మేము కూడా మీకు సహకరిస్తాము. మాకు ఈ moharram సందర్భంగా అందరూ కూడా కంప్లీట్ అవుతుందని, మండల ప్రజలందరూ మాకు సహకరిస్తారని ఆశిస్తూ నమస్కారం చేసుకుంటున్నాను.